Hey guys, welcome back. నేను మీ SOFTWARE COOLIE. ఈ మాట ఎందుకన్నా మీకు వీడియో చూసే కొద్దీ అర్థమవుతుంది. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, వర్క్ ప్రెజర్ పెడుతూ ఎంప్లాయీస్ని మెంటల్ హెల్త్కి గురి చేస్తూ పైశాచిక ఆనందం పొందుతున్న మేనేజర్స్ అండ్ టీఎల్ వల్ల పడిన ఒక SOFTWARE COOLIE కదే ఈ వీడియో. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఎలా ఉంటాయి చెప్పనా భయ్యా? సింపుల్గా చెప్పాలంటే మాస్టర్ సినిమాలో విజయ్ సేతుపతి అంటారు కదా,
నిప్పుకోడి ఇలా ఉంటదే. నిప్పుకోడి దాని గుడ్డు చూసినావా? ఇంత పెద్దది. వావ్, ఇంత పెద్దది, ఇంత పెద్దది ఉంటది. కానీ గుడ్డు పెట్టే కోడికే తెలుసు నొప్పేంటో.
గుడ్డు పెట్టే కోడికే నొప్పి తెలుస్తుంది. ఇక్కడ మా పరిస్థితి అంతే భయ్యా. బయట నుంచి చూసేవాడికి బాగానే ఉంటుంది, కానీ లోపల రియాలిటీలో చేసేవాడికి దూల తీరిపోతూ ఉంటుంది. సాఫ్ట్వేర్ అనగానే అద్దాల మేడల ఆఫీసులు, అమ్మాయిలు, పార్టీలు, వీకెండ్లో పబ్బులు, అవుటింగ్లు, వీకెండ్లో సెలవులు అనుకుంటారేమో.
కళ, అది కళ. ఈడో ఈత వీడు.
కానీ ఈ సాఫ్ట్వేర్ ప్రపంచంలో ఉండేవి మాత్రం వెన్నుపోట్లు, రాజకీయాలు, తలనొప్పి. అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. మనకి యాక్టింగ్ రాకపోయినా ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకుంటారు. కాదు కాదు, నేర్చుకునేలా చేస్తారు. ఇంకో నిజం ఏంటంటే సాఫ్ట్వేర్లో నువ్వు ఎంత కష్టపడితే అంత ఎక్కువ జీతం వస్తుంది అనుకుంటారేమో, అంత ఎక్కువ వర్క్ వస్తుంది. జాబ్ వచ్చిన స్టార్టింగ్లో బాగానే ఉంటుంది, మంచిగా పెద్ద సిటీకి వెళ్ళొచ్చు, తిరుగుదాం, అబ్బా ఇంకేముందిలే అనుకుంటాం. కొద్ది రోజులు గడిచాక మనం చెప్పే మాట ఏంటో తెలుసా?
నాకు మా ఇల్లు గుర్తొస్తుంది. నేను ఇక్కడ ఉండలేను బాబు, హోమ్ సిక్.
నచ్చకపోతే ఎందుకు సార్ ఉండడం, వెళ్ళిపోవచ్చు కదా.
కరెక్ట్గా ఇదే డైలాగ్ చెప్తారు భయ్య. ఊర్లో ఇంట్లో ఉన్న రోజులు విలువ తెలీదు, బయటికి వచ్చాక తెలుస్తుంది మన ఊరిని వదిలి ఉండడం ఎంత కష్టమో. మన ఊరు బస్సు కనిపిస్తే చాలు ఊరికి వెళ్ళినంత ఆనందం వేస్తుంది. సిటీకి వచ్చిన వన్ మంత్లో మీరు చెప్పే మాట ఏంటో తెలుసా?
నేను మా ఊరు వెళ్ళిపోతా, మా ఊరు వెళ్ళిపోతా, ఏదో ఒకటి చేస్తా, కానీ ఉద్యోగం మానేస్తా మానేస్తా మానేస్తా
ఊరెళ్ళి ఏం చేస్తావురా?
వీడికేమైందిరా?
మానే.
వాడిచ్చే పదిహేను ఇరవై వేలకు ఉండలేక, ఈ పీజీలో పెట్టే ఫుడ్ తినలేక, ఓ పక్కన ఆరోగ్యం పాడు చేసుకుంటూ ఎందుకు వచ్చానురా బాబు, ఊర్లో ఒక పదిహేను వేలు వచ్చినా చాలు చక్కగా ఇంట్లో ఉండొచ్చు అనే ఆలోచన వస్తుంది. ఇంకా మీకు జాబ్ లొకేషన్ ఏ హైదరాబాద్ వస్తే పర్లేదు భయ్య, ఫుడ్ గురించి ఏ బాధ ఉండదు. అదే ఏ పూణేయో చెన్నైయో వస్తే ఆడు పెట్టే సాంబారో నీళ్ళు అర్థం కాక డెబ్బై కేజీలకు సిటీకి వచ్చిన నువ్వు నెల తిరిగేసరికి అరవై కేజీలకు వచ్చేస్తావు. అప్పుడు అనిపిస్తుంది భయ్య, ఊర్లో పదిహేను వేలు వచ్చినా చాలరా బాబు, ఇక్కడ మనం ఉండలేమని. ఆ కోడింగులు ఏంటో ఆ కోడ్ ఏంటో మనకు రాదు, వచ్చిన వాడేమో మనకు చెప్పడు, ఆ డెడ్ లైన్లు ఏంటో మనకు అర్థం కాదు. ఇక్కడ కనిపిస్తున్న ఆఫీసులు చూస్తున్నారు కదా, మన స్టేట్లో జరిగే పాలిటిక్స్ కంటే ఈ ఆఫీసులలో జరిగే పాలిటిక్స్ ఎక్కువ ఉంటుంది భయ్య. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది వీళ్ళందరూ ఆఫీసులు వదిలేసి పాలిటిక్స్ జాయిన్ అవుతే మన దేశం ఒక పాకిస్తాన్ అయిపోతుందని. ఇక్కడ ఎవడి పని ఆడు చేసుకుంటే బాగానే ఉంటుంది, అది వదిలేసి అందులో ఎలెట్టి మీ గురించి పై వాడికి చెప్తూ
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది ఎవడి పని వాడు చేస్తే.
వీక్ మొత్తం పనిచేసి వీకెండ్లో ఏదో ఒకటి చేద్దాం అనుకుంటాం, కానీ పడుకోవడం తప్ప ఇంకేం చేయం. సొంతూరులో ఉంటూ ఒక ఇరవై వేలు వచ్చినా ఇక్కడికి వెళ్ళి ఒక నలభై వేలు సంపాదించినా ఒకటే. ఈ ఫీల్డ్లో ఒక పది సంవత్సరాలు పనిచేసి పది లక్షలు వెనకేస్తే ఆ పది లక్షలు హాస్పిటల్ ఖర్చులు తప్ప దేనికి పనికిరావు. బయట ఊరికో సిటీకో నాలుగు రోజులు ట్రిప్కి వస్తే బాగానే ఉంటుంది భయ్య, కానీ జాబ్ కోసం సొంతూరుని వదిలి రావాలంటేనే అస్సలు బాగోదు. గట్టిగా చెప్పాలంటే మీ ఇంటికి మీరే చుట్టాలైపోతారు. ఇంటికి వెళ్ళిన ప్రతిసారి అరే రెండు రోజులే ఉన్నారా, మూడు రోజులే ఉన్నారా అని కౌంట్ చేసుకోవాల్సి వస్తుంది. తీరా ఎన్ని సాక్రిఫైజులు చేసిన నీకు లాస్ట్కి ఏం వస్తుందిరా అంటే హెల్త్ ప్రాబ్లమ్లు, మెంటల్ స్ట్రెస్. దేనికోసం ఇవన్నీ? పొద్దున్నే లెగిసి కంగారు కంగారుగా ఆఫీస్కి రెడీ అవ్వి సరిగ్గా టైంకి భోజనం తినక, మేనేజర్తో ఎందుకు దొబ్బులు తింటున్నామో తెలియక, పొద్దున్నుంచి రాత్రి వరకు ఆ ల్యాప్టాప్ ముందేసుకుని కూర్చొని దేనికోసం? సో లక్షల లక్షల జీతాలు కావాలంటే సొంత ఊరిని వదిలేయాలి, సొంత వాళ్ళని వదిలేయాలి, ఫ్రెండ్స్ అన్నింటిని సాక్రిఫైస్ చేయాలి. ఇదే నా లైఫ్ అంటే. ఈ వీడియో మీకు ఎంతవరకు కనెక్ట్ అయిందో నాకు తెలీదు, కానీ ఈ వీడియో నేను ఇంతలా మాట్లాడడానికి కారణం మేబీ నేను ఫేస్ చేసిన టాక్సిక్ పీపుల్ అయి ఉండొచ్చు, నా work culture, pressure, politics, people ఏదైనా అయి ఉండొచ్చు. ఇప్పటి వరకు చెప్పిందంతా ఒక లెక్క అయితే జల్సా మూవీలో మా డిప్యూటీ సీఎం చెప్పినట్లు చెప్తా చూసేయండి.
ఎలా ఉంటా నేను చెప్తాను, నువ్వు విను. ఈ రోజు నువ్వు
పీజీలో ఫీవర్ వచ్చి పడుకుంటే కనీసం ఎలా ఉంది అని అడిగేవాళ్ళు లేకపోతే ఎలా ఉంటుందో నీకు తెలుసా? ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. పీజీలో పొద్దున్నే పెట్టిన టిఫిన్ అప్పడాలో పూరియో తెలియకుండా తింటా ఉంటే ఆ పెయిన్ ఎలా ఉంటుందో నీకు తెలుసా? నాకు తెలుసు. ఇంట్లో కూర్చుని చేసే వర్క్ను కూడా ఆఫీస్కి వచ్చి చేయమంటే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా? రాత్రి సుఖంగా పడుకుందాం అనుకుంటే కోడ్లు, టీమ్ లీడ్ దొబ్బులు కళ్ళకు వస్తూ ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా? ఊరంతా పండగ చేసుకుంటే నేను మాత్రం ల్యాప్టాప్ ముందు వేసుకుని కూర్చుని పని చేస్తూ ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా? నువ్వు ఎప్పుడైనా అనుభవించావా? మన లాగౌట్ టైం నైన్కైనా పన్నెండింటి వరకు పని చేయమంటే ఎలా ఉంటుందో నీకు తెలుసా? అర్ధరాత్రి రెండింటికి మూడింటికి దయ్యాలు దబ్బేసుకునే టైంలో కాల్ చేసి పని చేయమంటే ఎలా ఉంటుందో నీకు తెలుసా? నీ ఫ్రెండ్స్ అందరూ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లలో ట్రిప్స్కి వెళ్తూ పోస్టులు పెడతా ఉంటే నీకు మాత్రం కనీసం ఒక్క లీవ్ ఒక్క లీవ్ కూడా ఎప్పుడు అవ్వకపోతే ఎలా ఉంటుందో నీకు తెలుసా? ఇవన్నీ భరించలేక దూరంగా పారిపోవాలని నీకు ఎప్పుడైనా అనిపించిందా? నాకు అనిపించింది. టీమ్ లీడ్తో గొడవ పెట్టుకున్నాను, త్వరలో ఈ జాబ్ని వదిలి దొబ్బుతాను.
ఇక్కడ కష్టం గురించి మాట్లాడే హక్కు
నాలాంటి ఓ సాఫ్ట్వేర్ కూలీకి మాత్రమే ఉంది.
నీకు లేదు, ఖచ్చితంగా నీకు లేదు.